Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజైతే అండి మీ అందరి కోసం చాలా ట్రెండింగ్లో ఉన్న ఒక వైరల్ sleeves design అనేది తీసుకొని వచ్చానండి. ఈ స్లీవ్స్ అయితే అండి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ప్రతి ఒక్కరైతే ట్రై చేస్తున్నారండి. చాలా క్లాసీ లుక్గా కూడా ఉంటాయి, చాలా ఫ్యాషన్గా ఉంటాయి. మరి ఇటువంటి స్లీవ్స్ మీకు కూడా చాలా సులువుగా నేర్పించాలని అనుకున్నాను. సో మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే అండి మనము sleeve ఎంత సైజ్ కావాలో దాని ప్రకారం మనం పేపర్ ప్యాటర్న్ కట్ చేసి పెట్టుకుందాం. ఇక్కడైతే నేను 5 ఇంచెస్ sleeve అనేది కట్ చేసుకున్నాను, 7.5 ఆర్మ్ హోల్. ఈ విధంగా పేపర్ ప్యాటర్న్ని కట్ చేశాక మనం ఏం చేయాలంటే సెంటర్లో ఉంచి ఎడ్జ్ ఫుల్గా కట్ చేయకుండా కొంచెం వదిలేసి ఎండ్ వరకు కట్ చేసుకోవాలి. అర్థమైంది కదండి? సెంటర్లో ఈ విధంగా డివైడ్ చేసుకోవాలి. కొంచెం అంటే పూర్తిగా కట్ అవ్వకుండా కొంచెం వదిలిపెట్టి ఈ విధంగా కట్ చేసి ప్యాటర్న్ని పెట్టుకోవాలి. ఇప్పుడు మనము స్లీవ్స్ ఏ విధంగా కట్ చేసుకుందామనేది చూద్దాం. ఇక్కడైతే అండి నేను ఒక క్లాత్ తీసుకొని మీకు చూపిస్తున్నాను. సో ఇదే విధంగా మీరు బ్లౌజ్కి కానీ డ్రెస్సెస్కి కానీ ఇదే విధంగా sleeve అనేది కట్ చేసుకోవాలి. నార్మల్గా మనము స్ట్రైట్గా పెడుతూ ఉంటాం కదండి, అలా కాకుండా ఈ క్లాత్కి కార్నర్లో మనము ఈ విధంగా ఈ ప్యాటర్న్ని వెడల్పు చేసుకొని పెట్టుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలండి. అర్థమైంది కదా? సో నార్మల్గా మనము స్ట్రైట్గా పెట్టకుండా ఈ కట్ చేశాక ఈ విధంగా దూరంగా ఈ విధంగా డివైడ్ చేసుకొని దీన్ని మనము కార్నర్లో అంటే క్లాత్ కార్నర్లో ఈ విధంగా పెట్టుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ స్లీవ్స్ అయితే అండి చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకు కూడా ఫ్రాక్స్కి కూడా పెట్టచ్చండి, చాలా బాగుంటాయి. మరి అదైతే మీరు సులువుగా నేర్చుకోవచ్చండి, స్కిప్ చేయకుండా చూసారంటే. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక మనం కట్ చేసుకుందామండి. ఇప్పుడు మనం కట్ చేసేసుకున్నాం కదా, సో ఈ విధంగా పైన అయితే కట్ చేసుకున్నాం. ఇప్పుడు కింద వచ్చి మనము ఇక్కడ ఒక స్క్వేర్ షేప్ లాగా వస్తుంది కదండి, ఆ స్క్వేర్ షేప్ను కూడా మనం మార్కింగ్ అనేది చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ విధంగా మార్కింగ్ చేశాక ఈ విధంగా ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. అర్థమైంది కదండి? ట్రయాంగిల్ షేప్ అనేది రావాలి. ఈ ట్రయాంగిల్ షేప్ లాగా ఫోల్డ్ చేసుకొని ఈ మార్కింగ్ చేసుకున్నాం కదండి, అక్కడి నుంచి ఈ కార్నర్ ఎండ్కి మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. అంటే ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, నేనైతే స్టిచ్ వేసి చూపించేశాను మీకు. స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఈ విధంగా కోన్ షేప్లో మనం స్టిచ్ అనేది వేసుకున్నాక ఈ విధంగా వెనకాల నుంచి మనం మామూలుగా రివర్స్ చేస్తూ ఉంటాం కదండి, అదే ప్యాటర్న్లో మనం పూర్తిగా రివర్స్ చేయకుండా ఈ విధంగా చిన్న చిన్నగా కొంచెం కొంచెంగా మనం ఈ విధంగా ఫోల్డింగ్ చేసామంటే మనకి ఈ sleeve ఈ క్లాత్ అనేది ఒక రోజ్ పెటల్ షేప్లో మనకి ఫామ్ అవుతుందండి. చూస్తున్నారు కదా, రోజా పువ్వులాగా ఉంది కదండి. సో ఇవే అండి చాలా వైరల్ అయిన sleeves pattern అండి. దీన్ని రోజ్ డిజైన్ sleeves ప్యాటర్న్ అని అంటారండి. ఇవి ఈ మధ్యకాలంలో చాలామంది ట్రై చేస్తున్నారండి. అందుకే మన సబ్స్క్రైబర్స్కి నేర్పించాలని చెప్పి నేను కూడా ఈ డిజైన్ మీకు చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఈ ఫోల్డింగ్ వచ్చి ఊడిపోకుండా మనము సెంటర్లో ఒక స్టిచ్ కూడా వేసుకున్నామంటే మనకి ఈ పెటల్ షేప్ అనేది అలానే స్టిఫ్గా ఉండిపోతుందండి.
ఇవి మనకి జార్జెట్ క్లాత్ కానీ ఇటువంటి సిల్కీ క్లాత్స్ మీద చాలా బాగుంటాయండి. స్టిఫ్ క్లాత్ కాకుండా స్టిఫ్ క్లాత్ కూడా బాగుంటాయి, కానీ దీని మీద అయితే ఇంకా బాగుంటాయండి. సో మీరు కూడా ఒకసారి ఈ స్లీవ్ని ట్రై చేసి చూడండి. మీ నెక్స్ట్ బ్లౌజ్కి ఇటువంటి ఫ్యాషన్ స్లీవ్ని కుట్టుకొని చూడండి. సో ఇక్కడైతే నేను ఫ్లవర్ షేప్ అనేది చూపించేశాను కదండి. ఇక వెనకాల లైనింగ్ అనేది వేసేసి కింద పట్టీ అనేది కుట్టామంటే మనకి sleeve అనేది రెడీ అయిపోయింది. మరి చాలా ట్రెండింగ్లో ఉన్న ఈ రోజ్ ఫ్లవర్ డిజైన్ మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటాను. మరి మీకు కానీ ఈ డిజైన్ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you friends, thanks for watching.